ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కళాంజలి అనంత్ గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు నెల్లూరు టౌన్ హాల్ నందు ఘనంగా మహిళలకు సన్మాన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోటంరెడ్డి సంధ్య మేడం, గౌరీ మేడం, కామాక్షి, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు మరియు అధ్యక్షులు కళాంజలి అనంత్ బెనర్జీ తదితరులు పాల్గొని ఘనంగా అంతర్జాతీయ మహిళా వేడుకలు నిర్వహించి అనంతరం బెనర్జీ గారు మీడియాతో మాట్లాడారు.
ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అలాగే ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఈ ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఎంతోమంది మహిళలు ఇక్కడ పాల్గొన్నందుకు ముందు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచినటువంటి కొంతమంది మహిళల్ని ఎన్నుకొని ఛాంబర్ తరఫున వాళ్ళని ఇక్కడ గౌరవించడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో కూడా మేము ఆహ్వానించగానే చాలామంది అతిథులుగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ఈ కార్యక్రమంలోనే భాగంగా మన కళాంజలి అనంత్ గారు దర్శకత్వంలో ఏర్పడినటువంటి అమ్మంటే అనే షార్ట్ ఫిలిం హైదరాబాద్లో పోటీలకు వెళ్ళినప్పుడు దానికి బెస్ట్ ఫిలిం అవార్డు వచ్చింది. ఆ సందర్భంగా ఇక్కడ అందులోని ఆర్టిస్టులు అందరినీ కూడా సత్కరించుకోవడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి ఫిలిమ్స్ కూడా తీసి, అలాగే పెద్ద సినిమా కూడా తీసి ముందుకెళ్ళాలని చెప్పి అనంత్ గారిని అందరూ కోరుకున్నారు. మేము ఆర్టిస్టులుగా మేము కూడా అదే కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మా ఛాంబర్ తరఫున ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆర్టిస్టులుగా మా యొక్క చేయూతనిచ్చి ఏదైనా ఫిలిమ్స్ చేయడంలో కానీ లేకపోతే ఇక్కడ ప్రొడ్యూసర్స్కి సహకరించడంలో కానీ ముందుంటామని తెలియజేసుకుంటూ మీ ఇక్కడికి వచ్చేసినటువంటి మీ పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నేను ఆర్టిస్ట్ని. ఈ రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అలాగే ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఈ ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఎంతోమంది మహిళలు ఇక్కడ పాల్గొనే కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మా ఛాంబర్ తరఫున ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆర్టిస్టులుగా మా యొక్క చేయూతనిచ్చి ఏదైనా ఫిలిమ్స్ చేయడంలో కానీ లేకపోతే ఇక్కడ ప్రొడ్యూసర్స్కి సహకరించడంలో కానీ ముందుంటామని తెలియజేసుకుంటూ మీ ఇక్కడికి వచ్చేసినటువంటి మీ పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
AP ఫిలిం ఛాంబరు ప్రారంభించిన తర్వాత చాలా సినిమాలు ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ వాళ్ళ ద్వారానే రిలీజ్ అవుతున్నాయి. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడే సినిమాలు చాలామందిని తీసి ఇక్కడే రిలీజ్ చేయాలి. ఎందుకంటే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటి చెప్పడం జరిగింది. AP film chamber president AM Ratnam గారు వారే పవన్ కళ్యాణ్కి మూవీ కూడా తీస్తున్నారు. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీ ఏదైతే తీస్తున్నారో పవన్ కళ్యాణ్ గారు, ఆ మూవీ కూడా తెలంగాణలో షూటింగ్ కూడా చేయడానికి లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్లోనే చేయాలి. అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసము షూటింగ్లు కానీ, సీరియల్స్ కానీ, ఏది ఉన్నా షార్ట్ ఫిల్మ్స్ కానీ ఏదైనా మూవీస్ ఆంధ్రప్రదేశ్లో చేస్తే అనేక మంది వాళ్ళకి ఉపాధి కలుగుతుంది. ఈ కళారంగాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఒక ఇది ఫ్యాషన్గా వచ్చే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఉపాధి కలుగుతుంది. అలాగే ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నారో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈ నెల్లూరు జిల్లా కోఆర్డినేటరు కళాంజలి అనంత గారిని కలిసి ప్రతి ఒక్కరు మెంబర్షిప్గా మీ కళలు అంటే ఆసక్తి, ఫ్యాషన్ ఉన్న వాళ్ళంతా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డివిజన్స్ ఆఫ్ లైఫ్లో మహిళలు ఎంతో ముందుకు వెళ్తున్నారు. ఎన్నో కష్టాలు వచ్చి డిసప్పాయింట్మెంట్స్ని, డిస్కరేజ్మెంట్ని కూడా దాటుకొని అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్న మహిళలకు అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. మహిళలు ఈరోజు ఆర్థికంగా కానివ్వండి, టెక్నాలజీ పరంగా కానివ్వండి, అన్నిట్లో ముందుగా ఉన్నారు. అయినా కూడా మహిళల మీద దాడులు ఎక్కడా తగ్గట్లేదు. ఈ దాడులు తగ్గాలంటే దానికి మేబీ మహిళలే ఏదో ఒక చేయాలేమో. ఎందుకంటే మహిళలు చూసేదానికి మాత్రమే సుకుమారంగా ఉంటారు, కానీ physically and mentally very strong. They are very stronger than men. ఎందుకంటే మహిళలు ఒక బిడ్డని జన్మనిచ్చేటప్పుడు ఎంతో నొప్పి నోర్చుకుంటారు. ఒక్కొక్కసారి గంటల తరబడో లేకపోతే రోజుల తరబడో కూడా నొప్పులు పడతారు. అదే మగవాళ్ళకి ఒక జలుబు చేసింది అనుకోండి, అప్పుడు చెప్తారు వాళ్ళు, మీకేం తెలుసు మేము చచ్చే సావు అని. So my request is, all women, you have to be strong and strong for yourself and all the women out there. So ఈ సందర్భంగా అనంత్ గారిని to making me a part of today's program, I thank you so much and congratulations on the movie and also all the team members. పేర్లు చెప్పలేదని ఏమనుకోవద్దు. All the team members, congratulations. And my request to Anant garu is, ఇటువంటి సినిమాలు, ఇటువంటి షార్ట్ ఫిలిమ్స్ ఇంకా మరిన్ని చేసి సమాజానికి ఉపయోగపడేటట్టుగా, యువతకి ఉపయోగపడేటట్టుగా, యువతని అన్ని విధాలుగా ఎంకరేజ్ చేసేటట్టుగా మంచి మూవీస్ తీసి ఇంకొంచెం అంటే సమాజానికి బెటర్మెంట్ ఇచ్చేటట్టుగా ఉండేటట్టుగా చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ thank you so much.
కార్యక్రమానికి రావడానికి ఒక విశేషం, అనంతన్న దాదాపుగా నాకు 25 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. ఈరోజు మనం వచ్చాక ఒక చిన్న షార్ట్ ఫిలిం చేశారు. అమ్మ అంటే, అమ్మ అనేది కేవలం ఒక మానవులకు మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి, అంటే నోరు లేని జీవికి కూడా అమ్మ అనేది చాలా గొప్ప పదం. సో అమ్మ అనేది లేకపోతే ఈ సృష్టి లేదు. అలాంటి తల్లుల్ని పిలిచి ఈరోజు గౌరవించాలి అనుకోవడమే ఒక గొప్ప విషయం. సో అమ్మ అంటే ఆ షార్ట్ ఫిలింకి అవార్డు వచ్చిందంటే మనందరం కూడా మనకు వచ్చినట్టుగా ఫీల్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా అనంతన్న మహిళల్ని ప్రోత్సహించడం అంటే కళాంజలి సంస్థ ద్వారా అనేక మంది కళాకారులు చిన్న వయసు నుంచే, అంటే 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తూ ఎంతో మందికి అవార్డులు ఇవ్వడం, వాళ్ళని ముందుకు ప్రయాణంలో కళాంజలి సంస్థ చాలా తోడ్పడింది. ఈరోజు అలాగే మహిళల్ని సత్కరించాలి అనే ఇంకో థాట్ రావడం కూడా చాలా సంతోషం. అలాగే ఇంకొక షీ అనే ఒక షార్ట్ ఫిలిం కూడా చేశారు. అందులో మహిళకు జరుగుతున్న అన్యాయాన్ని చాలా చక్కగా చూపించారు. సో ఈ సమాజంలో మహిళలకు జరుగుతున్న అన్యాయం కానివ్వండి, అలాగే మహిళలు సాధించిన విజయాల్ని కానీ తెలియజేయాలంటే మీడియా అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మీడియా మాధ్యమం ద్వారా మహిళల్ని తీసుకొని, మహిళా సబ్జెక్ట్స్ని తీసుకొని ఈరోజు అవార్డు పొందడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటివి మరిన్ని అవార్డులు కళాంజలి సంస్థకు రావాలని, కళాంజలి అనంత్ గారికి రావాలని కోరుకుంటూ మరింత మంది మహిళల్ని ఇదే విధంగా ముందుకు ప్రోత్సహించే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.